హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మెడిసినల్ ప్లాంట్ గురించి. నిన్న మనం లెమన్ గ్రాస్ గురించి తెలుసుకున్నాము. లెమన్ గ్రాస్ ఉపయోగాలు, లాభాలు, అది ఎలా వాడుకోవాలి, దేనికి దేనికి వాడుకోవాలి అనేది. అలాగే ఇంకో నా గార్డెన్లోనే మరో మెడిసినల్ ప్లాంట్ రణపాల అండి. రణపాల అనేసి అంటే రణాల్ని నయం చేసేది అని అంటారు. రణపాల అనేసి అంటే ఇదేండి ఆ మొక్క. నా గార్డెన్లో నేను 4 years నుంచి చక్కగా పెంచుకుంటున్నాను. నాకు 2-3 కుండీల్లో ఉంది ఇది. ఎందుకు ఏంటి అనేసి అంటే రణపాల అంటే ఇది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ అండి. మన కాదర్ వలి గారి వీడియోలో చూస్తుంటాం మనం. ఆయన దీని తాలూకు కషాయం తాగమంటారు. కషాయం చేసుకొని తాగండి, చాలా మంచిది, ఇమ్యూనిటీ ఉంటుంది, కిడ్నీలో స్టోన్స్ కరిగిస్తుంది అని చెప్తుంటారు. అయితే ఏంటంటే కషాయం అంటే రోజు చేసుకొని తాగలేము. ఆ కషాయం అనేసరికి ఆ పేరే ఇంట్లో వాళ్ళకి నచ్చదు, తాగరు కూడాను. అయితే నేనేం చేస్తున్నాను ఈ రణపాలంటే ఇది మంచి మెడిసినల్ ప్లాంట్, దీన్ని కిడ్నీ స్టోన్స్ వేసే గుణం ఉంది, మన బాడీకి ఇమ్యూనిటీ ఇచ్చే గుణం కూడా దీనిలో ఉంది. కాబట్టి దీనిలో మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, మన ఆరోగ్యానికి మంచిది. కాబట్టి నేనేం చేస్తున్నానంటే దీన్ని ఆహారంలో భాగంగా చేర్చుకున్నాను. ఏ విధంగా అనేసి అంటే నేను ఈ ఆకులను చక్కగా నేను మనకు ఉల్లిపాయలు కరివేపాకు అన్నీ వేస్తాం తాలింపు వేసేటప్పుడు కూరని. ఆ విధంగా కరివేపాకుని ఏ విధంగా మనం వాడుకుంటాం, దీన్ని సన్నగా తరిగా కూరల్లో వేయించేసి వాడుకుంటాను. అదొక పద్ధతి. అలా మనం చట్నీలు చేస్తుంటాం మనం ఉదయం టిఫిన్లకి వాటికి రోటి పచ్చళ్ళు అన్నంలోకి అలా చేసుకుంటాం కదా. ఆ చేసేటప్పుడు మనం పచ్చిమిర్చిను ఆ పచ్చళ్ళు వేయించినప్పుడు కూడా నేను ఒక 2 ఆకులు చక్కగా ఇలా పట్టుకెళ్ళి ఒక 2 ఇలా 3 ఆకులతో ఇలా ఉంటుంది అనమాట. ఇది చక్కగా ఈ పై వేసేసి వేయించేస్తాను, చిన్న చిన్న ముక్కలు చేసి పడేసి వేయించేసి దాంతోపాటు పచ్చడి చేసేస్తాను. దానివల్ల ఏంటవుతుంది అనేసి అంటే ఇంట్లో వాళ్ళకి ఆటోమేటిక్గా ఆహారంలో ఇంటందరికీ వెళ్తుంది. కషాయం చేసి నేను ఒక్కదాన్ని తాగడం, లేదంటే ఇంక బతిమాల వాళ్ళు తాగిపించడం, అది ఏదో ఒక రోజు ఎలాగో తాగుతారు, రోజు తాగమంటే తాగరు కదా. అందుకు ప్రతిరోజు దీన్ని మనం ఆహారంలో భాగంగా చేర్చుకుంటే మనం ఒక ఇమ్యూనిటీ ట్యాబ్లెట్ వేసుకున్నట్టే. అలాగే చట్నీలకే కాకుండా చక్కగా మనం దీనికి కర్రీస్కి, చట్నీలకి, ఇంకా దేనికి ఇంకా రకరకాలుగా ఇంకా అసలు చాలా రకాలుగా వాడుకోవచ్చు అండి. ఇంకా చారు, రసం మరిగేటప్పుడు నేను వామాకుది ఒక రోజు పెడతాను, తర్వాత ఇలాగ రణపాల ఆకులు ఒక రోజు పెడతాను, మల్టీవిటమిన్ ఆకులు ఒక రోజు పెడతాను, మునగాకు ఒక రోజు పెడతాను. చారు చేసేటప్పుడు కంపల్సరీగా ఏవో ఒక ఆకులు ఇన్ని ఆకులు చారులో పెట్టి ఉడికించి అది తీసి పక్కకి పడేసి అప్పుడు పోపు వేసుకుంటాం. క్లీన్గా ఉంటుంది రసం, చక్కగా మంచి టేస్టీగా ఉంటుంది. ఒక మెడిసిన్ టానిక్ లాగా దాన్ని మనం తీసుకోవచ్చు. ఆహారంతో కలిపి మనం మెడిసిన్ పంపించడం ఈ మార్గాల్లో పంపించవచ్చండి. అలాగే నేను ఇది రసంలో కూడా వాడతాను అనమాట, చారు చేసేటప్పుడు వాడతాను, అలాగే వెజ్ కర్రీస్కి వాడతాను. ఈ విధంగా మన ప్రతి గార్డెన్లో ఈజీగా పెంచుకోవచ్చండి. దీనికోసం అయితే ఏం అక్కర్లేదు. ఇలాంటి ఆకు ఏదైనా విరిగి పక్కన పడిపోయింది అనుకోండి, దీని నిండా పుట్టేస్తాయి మొక్కలు చక్కగాను. అయ్యే బోల్డ్ అయిపోతుంటాయి. చిన్న కొమ్మ పెట్టినా, చిన్న ఆకు పెట్టినా, ఆకు ఎక్కడ పడిపోయినా విపరీతంగా పుట్టేస్తుంది. అంటే అంత విపరీతంగా పుట్టిందంటే మనకి ఎక్కువ వాడాలి అని ఒక సిమ్టమ్ అనమాట. అంటే భగవంతుడు మనకి ఆరోగ్యానికి అవసరమైన అన్నీ కూడా అలా విపరీతంగా పండేలాగా ఇచ్చాడు అనమాట. మనకి రోడ్డు పక్కన చూస్తుంటే చాలా రకాల ఆకుకూరలు, కొండపిండాకు, గంగవాయిల ఆకులు ఇవన్నీ విపరీతంగా ఉంటాయన్నమాట. అవి రోడ్డు మీద ఉండడం వల్ల అవి పెద్ద ఏదో పిచ్చిగడ్డిలాగా దాన్ని యూజ్ చేస్తారు. మన గార్డెన్లో చక్కగా పెంచుకొని వాడుకుంటున్నాం కదా. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా రణపాలు ఖచ్చితంగా పెంచుతున్నారు కానీ ఇది ఒక క్రోటన్ మొక్క కింద మిగిలిపోతుంది అందరి గార్డెన్స్లో. నేను మీరు మాత్రం చక్కగా దీన్ని ఆహారంలో భాగంగా చేర్చుకోండి. వీలైతే కషాయం చేసుకుంటే, గ్రీన్ టీలు చేసుకుంటే, గ్రీన్ టీ చేసుకుంటారు మార్నింగ్ కొంతమంది. ఈ లెమన్ గ్రాస్ ఎన్ని గ్రీన్ టీ చేసుకుంటున్నాం కదా, ఆ టైంలో కూడా దీన్ని ఆకులు చక్కగా చింపేసి అందులో వేసి ఆ గ్రీన్ టీలో వేసి తాగొచ్చు. ఇలా రకరకాలుగా అనమాట వంటల్లో వాడుకోవచ్చు. మీకు ఎలాగ ఇంట్లో వాళ్ళు మీకు ఎలాగా మీకు కొంచెం చేస్తే తీసుకుంటారో ఆ విధంగా మీరు తీసుకుంటే మంచిది. ఇదండి ఈరోజు వీడియో, రణపాల మొక్క దాని ఉపయోగాల గురించి, దాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన గార్డెన్లో దీన్ని ఒక షో పీస్ లాగా, దీన్ని ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా వదిలేకండి. దయచేసి ఆహారంలో భాగంగా చేర్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇదే నేను చెప్పేది. ఇప్పుడు నేను ఈ విధంగా చెప్పిన పద్ధతుల వల్ల ఏంటంటే ఇంట్లో వాళ్ళు తెలియదండి మీరు రణపాలు వాడుతున్నారని తెలియదు, తెలియకుండానే వాళ్ళకి ఆహారంలో చక్కగా కలుస్తుంది, మంచిగా ఉంటుంది, మంచి మెడిసినల్ ప్లాంట్ దర్జాగా వాడుకోవచ్చండి. అయితే ఈ ప్లాంట్ ఎక్కడుంది ఏంటనేది చూద్దాం. నా రణపాలలో నాకు రెండు రకాలు ఉన్నదండి. ఇది ఒక తినే రణపాల, తినకూడకుండా పైన కురుపులకు రాసుకునేది. రణపాలను రణాలు కన్నాను కదండి, సగ్గడ్డలు అవి వచ్చేటప్పుడు దీని ముద్ద నూరి పెడతారండి. తర్వాత దీన్ని నిప్పుల మీద ఈ ఆకులు కాల్చి కూడా పెడతారండి. ఆ నూనె రాసి నిప్పుల మీద కాల్చి కూడా దాన్ని కట్టు వేసుకుంటారు. ఈ రణపాల వేస్తారు, ఇంకొక రణపాల ఉంది నా దగ్గర, అది కూడా వేస్తారు. ఇలాగా రెండు రకాల రణపాలు ఉన్నాయండి. అదొకసారి చూసిద్దాము వీడియోలోకి వెళ్ళి. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంకా మిగతా నేను గార్డెన్లో ఇంకేమేం చేస్తాను ఇవన్నీ కూడా నేను చెప్తాను. కొన్ని మొక్కలు కూడా గిఫ్ట్ వచ్చిన మొక్కలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా నాటుకుందాం, ఓకేనా? ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ వీడియోని మాత్రం చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? పదండి ఎక్కడుందో చూద్దాం మన రణపాల మొక్కలు. మా రణపాల చూడండి ఎక్కడుంది. ఇది 20 లీటర్ల బకెట్లో పెట్టాను. ఇది ఇంత కూడా అక్కర్లేదండి, చిన్న దాంట్లో కూడా విపరీతంగా పెరిగిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇది ఆకులు ఇలా ఉంటాయి. ఇది మాత్రం తినే రణపాల. ఇది చక్కగా ఇది కషాయం చేసుకొని తాగమంటారు. తర్వాత లేదనేసి అంటే హ్యాపీగా దీన్ని కర్రీస్లోని చట్నీస్లోని వాడుకోవచ్చు. ఇంత ఇంత పెద్ద కంటైనరే కాకుండా ఇదిగోండి చిన్న దాంట్లో కూడా ఇక్కడ కూడా ఉంది కదా. దీనికి అసలు ఇందులో మట్టి కూడా లేదు, ఇదంతా హోల్సేల్ మట్టి ఎక్కువ వేయలేదు, కొంచెం మట్టితో ఉంది. దానిలో ఏంటంటే ఇక్కడ విరిగిపోయినవి పడిపోయినవి అన్నీ కూడా మనకి ఈ మొక్కల్లో పడిపోయి, ఇలాంటి మొక్కలు పడిపోయి ఆకులు కానీ రాలిందా చక్కగా అదంతా కూడాను రాలిపోయి పడిపోయి మొక్కలు పుట్టేస్తాయండి. ఆకు నుంచే మొక్కలు పుట్టేస్తాయి, దీని కాండము వేరు ఏమి అక్కర్లేదు, పుట్టేస్తాయి. పుట్టినప్పుడు ఏంటంటే అవన్నీ మనకు తీసి పారేయడం ఇష్టం లేక అలాగే ఆ టబ్బుల్లో ఉంచితే మా మొక్కలకు బలం తగ్గిపోద్దని ఇలా వీటిలో పెట్టేస్తూ ఉంటాను అనమాట. పెట్టేస్తే ఈ కూడా ఇలా పెరుగుతూ ఉంటే మన గార్డెన్ విజిట్స్కి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి అనపాలు లేని వాళ్ళకి ఇచ్చిస్తూ ఉంటాను. ఆ విధంగా దాన్ని సేవ్ చేయడం కోసం నేను అలాంటి వాటన్నిటిలోని కూడా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇదొకటి చూశారు కదా, బకెట్లోనుంది. అలాగే ఇదొకటి, దీన్ని ప్రత్యేకంగా మొక్క ఎక్కడిది అనేసి అంటే ఆకులు పడి పూసిన మొక్కేనండి, ఆకులు పడిపోయి ఇదిగో ఇలా ఇలా పుట్టేస్తుంటాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇలా చిన్న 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 పిలకలు ఇవన్నీ ఇలా పుట్టేసింది. ఇంత పెద్దగా పెరిగింది, పెద్దగా పెరిగింది. పక్కన పిలకలన్నీ కూడా నేను మన గార్డెన్కి వచ్చిన ఫ్రెండ్స్కి లాగి ఇచ్చేయడానికి, పంచడానికి ఇదండి. ఇది చూసారా, అంత చిన్న కుండీలో కూడా ఎంత బాగా వస్తుందో. దీనికి ప్రత్యేక పెద్ద కుండీలు కూడా అక్కర్లేదండి. నేను మాత్రం పర్మనెంట్గా మంచిగా హెల్దీగా పెరగాలని 20 లీటర్ల బకెట్లో పెట్టుకున్నాను. ఇది పంచడానికి అనేసి ఇందులో పెట్టుకున్నాను. అయినా కూడా చూసారు ఎంత పెద్దది వచ్చేసిందో. ఈ కాండము ఇవన్నీ కూడా ఎంత బలంగా ఎంత చక్కగా వచ్చాయో. చిన్న చిన్న డబ్బాల్లో కూడా పెట్టినా కూడా వచ్చేసిందండి. మనం ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఎక్స్ట్రా ఉన్న మొక్కలు మన డబ్బాల్లో పెట్టుకుని మన వచ్చిన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి ఇవ్వచ్చండి. అలాగే వేరే రణపాల కూడా ఉంది, చూద్దాం పదండి. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్ రణపాల ఎంత బాగుంది కదా, చూసారు కదా. ఇది ఎంత క్యూట్గా ముద్దుగా ఎంత ఒక ఇలా ఒక వంపు తిరిగిన షేపులోని ఆ షేపుకి లైన్గా చక్క నీట్గా కొంచెం కూడా తేడా లేకుండా ఆ చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ అవన్నీ ఎంత బాగుంది కదా. దీన్ని మాత్రం ఆహారంలో తీసుకోరండి, దీన్ని పైపోతకు మాత్రం వాడతారు. కురుపులకి, ఎలర్జీస్కి, సెగ్గడ్లకి వాటికి అది నూరు ముద్దగా చేసి తర్వాత నిప్పుల మీద కాల్చి రకరకాలుగా పెట్టుకుంటారు అనమాట. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు దీన్ని. ప్యూర్ మెడిసినల్ ప్లాంట్ అండి. అలాగే అది మనం వాడినా వాడకపోయినా మన గార్డెన్లోని ఒక మంచి అందాన్ని ఇచ్చే ప్లాంట్ ఇది మాత్రం చాలా బాగుంటుంది. మంచి అంటే క్రోటన్ మొక్కలు పెట్టుకుంటాం కదా, అలాగే దానికి అటు గాలి కూడా మనకి చాలా మంచిది. ఆక్సిజన్ అన్ని మొక్కలతో పాటు ఆక్సిజనే కాకుండా ఇంకా మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆక్సిజన్ కూడా మనకు వస్తుంది. కాబట్టి మాత్రం కంపల్సరీగా పెంచుదాం. ఇంకా మదర్ ఆఫ్ థౌజండ్స్ అని కూడా అంటారు. ఇది చూడండి ఎంత అందంగా ఉంటుందంటే, ఇది ఆకుకే ఇలా మొక్కలు వచ్చేస్తూ ఉంటుంది. సృష్టిలో అందం చూడండి, ఎంత ఒక డిజైన్ లాగా ఉంది కదా ఇలాగాను. కానీ ఇది మొక్కల్ని ఈ విధంగా అది తయారు చేసుకుంటుంది. అంటే ఒక మొక్క సీడ్స్ ఎలాగ మనం పొట్టలో ఉంటాయో అలాగా ఇది చూడండి. ఇవన్నీ ఇప్పుడు ఏమవుతుంది, ఇదిగోండి రాలిపోయిన తర్వాత ఈ డిజైన్ ఉంటుంది. ఇవన్నీ ఇదిగోండి ఎక్కడికక్కడ ఇలా పడిపోయి ఇలా పుట్టేస్తుంటాయి దీనికి కూడాను. ఇదిగోండి ఇదేంటంటే ఇది మదర్ ఆఫ్ థౌజండ్స్ అంటారు, రణపాల అని కూడా అంటారు. ఇది కుండీలో ఉంది. ఇది ఏంటంటే దేనికంటే ఇది చక్కగా మంచిగా ఈ షేప్ ఒక మంచి అందంగా ఉంటుందండి. మన గార్డెన్లో అందానికి అందం ఉంటుంది. ఎంత బాగుంది చూడండి. అలాగే దీన్ని రణాలకి అంటే సగ్గడ్డలు వాటికి అలాంటి వీటికి ఏంటంటే చక్కగాను దీన్ని ముద్ద చేసి పెట్టి కట్టు కూడా వేసుకుంటారని విన్నానండి నేను. ఆ విధంగా వాడుకుంటారు తప్ప ఇది తినే రణపాలు కాదు, కడుపులోకి తినారండి దీన్ని. పైపోతగా మాత్రం వాడుకుంటారు, పుళ్ళకి, కురుపులకి, ఎలర్జీస్కి వాటికి వాడుకుంటారని తెలిసింది నాకు. ఇది కానీ మాత్రం చాలా అందంగా ఉంది, చాలా చాలా బాగుంది అనేసి నేను తీసుకొచ్చి పెట్టాను. మదర్ ఆఫ్ థౌజండ్స్ అంటే ఒక్క ఆకు ఇలాగ 1000 మొక్కలు కూడా అది తయారు చేయగలదటండి. ఇదిగోండి మొక్క చూసారు ఎంత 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 సూక్ష్మంగా ఎలా ఉందో. ఇది ఒక మొక్క, ఇలాంటిది ఇంత పెద్దగా ఎదిగింది చూడండి.
ఎంత ఆనందమో కదా. మెయిన్ అసలు ఆ డిజైన్ చూస్తే చాలా అసలు ఏదో ఒక ముత్యాలు పొదిగినట్టుగా, హారం ఇలాగేదో కూర్చినట్టుగా, మనుషులు ఏదో మిషన్ మీద ఇలా తయారు చేసిన డిజైను అలా అనిపిస్తుందండి. ఎంత బాగుంది చూడండి. ఇది చక్కగా ఇది ఒక వెరైటీ అండి ఇది. అలాగే రెండు వెరైటీలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇది వైజాగ్ నుంచి ఒక గార్డెనర్ సిరి గారు అనేసి వచ్చారండి. ఆవిడ తెచ్చారు మొక్క, మందార మొక్క ఒకటి, ఇదొకటిను. ఇదేదో కలవల పువ్వులా ఉందో చూడండి. ఒకే కొమ్మకి రెండు పువ్వులు ఇలా అంటుకొని వచ్చాయి. కవలలు అనుకుంటున్నాను నేను. అది జరబరా అసలు సమ్మర్లో అసలు ఇది ఇలాగ దొరకడం చాలా కష్టం అండి. ఇదంతా వింటర్ బ్లూమింగ్ కదా, వింటర్లో ఎక్కువ చూస్తుంటారు అలాంటి మొక్కలు. ఇది ఇప్పుడు ఈ సమ్మర్లో కూడా దొరకడం చాలా ఆనందం వేసింది. మన ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు, మన గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు మొక్కలు ఇస్తే ఎంత ఆనందపడిపోతాం కదా. అలాగే నేను ఎవరి గార్డెన్కి వెళ్ళినప్పుడు కూడా అలాగే మొక్కలు, విత్తనాలు ఏవో కొమ్మ రెమ్మ ఏదో పట్టుకొని వెళ్తాం కదా. అలాగే అసలు అదొక సంస్కృతిలా స్టార్ట్ అయిపోయింది గార్డెన్స్ అందరిలో కూడాను. అదే ఆవిడ తెచ్చారు ఈ మొక్క, చాలా ఆనందం వేసిందండి. దాన్ని ఏంటంటే చక్కగా మంచిగా రీపోర్ట్ చేసి దీనిలో వేస్తున్నాను. సమ్మర్లో ఇది ఇలాంటి ఫ్లవర్స్ దొరకడం అయితే నాకు చాలా సంతోషం వేసింది. ఇది చక్కగా ఇప్పుడు మరి ఈ పూలు పూస్తున్నవన్నీ కృష్ణయ్య దగ్గర పెడతాం కదా, అక్కడే పెడతాను. నాకు ఎప్పుడు కూడా సాయిల్ మిక్స్ మాత్రం రెడీగా ఉంటుందండి. చిన్న చిన్న బస్తాల్లో కలిపి ఉంచుకుంటాను. ఇలాగ సడన్గా ఏమైనా మొక్కలు ఏమైనా పాడని రీపాట్ చేయాలన్నా, లేకపోతే ఇలాగ ఏమైనా కొత్త మొక్కలు వచ్చినప్పుడైనా ఇంక వెతుక్కోకుండా కొంచెం రీపాట్ చేసుకోవడానికి అనుకూలంగా కొంచెం మట్టి అయితే రెడీ చేసి ఉంచుకుంటాను సాయిల్ మిక్స్. ఇప్పటికిప్పుడు మళ్ళీ గత్తము వేపిండ్లు అన్నీ దొరకాలంటే మనకు కష్టం కదా, అందుకు పనికొస్తుందని ఇలా ఉంచుకుంటాను అనమాట. నాకు చాలా చాలా ఆనందం వేసిందండి. Thank you, thank you Siri గారు. అలాగే ఇంకొక మొక్క మీరు చూడబోతున్నారు, అది కూడాను. ఎందుకంటే 10 లీటర్ల బకెట్లో మొన్న పసుపుకి నేను సాయిల్ మిక్స్లెస్ అన్నీ నింపి పెట్టుకున్నప్పుడే ఈ బకెట్లు ఖాళీ అయితే వీటికి కూడా నేను సాయిల్ మిక్స్ మంచిగా చేసి ఉంచుకున్నాను. చక్కగా ఏదైనా సీడ్ పెడదాము, ఇంకా జూన్ వస్తుంది కదా నేను రెడీ చేసుకుంటున్నాను టబ్స్ అన్నీ కూడాను. దానిలో అను గారు నాకు ఈ మొక్క అను పేర్లా గారు అనేసి శ్రీకాకుళం గార్డెనింగ్ ఫ్రెండ్ అండి. ఆవిడ నాకు ఈ మొక్క ఇచ్చారు. ఈ మొక్క ఇచ్చినప్పుడు అండి దీని నిండా బ్లూ కలర్లో ఫ్లవర్స్ ఉన్నాయండి. అంటే చుక్కమల్లి ఉంటుంది కదండి, ఆ చుక్కమల్లి లాగా ఉంది. కాదు చుక్కమల్లి కాదు, చుక్కమల్లి వైట్లో ఉంటుంది కదా, అలాగే బ్లూ కలర్లో ఉందండి, అచ్చం అలాగే ఉంది. చెట్టు నిండా పువ్వులతో ఇచ్చారు. చాలా చాలా ఆనందం వేసింది. అసలు కదబుద్ధి కాలేదు. ఇంటి ముందు అలా ఉంచుకొని నేను కింద మా గుమ్మం దగ్గర ఉంచుకొని అలా చూసుకున్నాను మా పోర్టుకోలోని. ఇంకా దీనికి కొంచెం పైన పెడితే బాగుంటుంది కదా అని తీసుకొచ్చి రీపోర్ట్ చేస్తున్నాను. మనం సమ్మర్ అయినా కూడా జాగ్రత్తగా రీపోర్ట్ చేస్తే మొక్కలు ఏం డ్యామేజ్ కావండి, చక్కగానే ఉంటాయి. ఈ 10 లీటర్ల బకెట్లోని పెట్టేసి, పూల మొక్కే కాబట్టి పర్వాలేదు, మరి ఎంతకన్నా పెద్ద టబ్ అయితే నాకు లేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. ఫ్రెండ్స్ ఇచ్చిన మొక్కల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు మన మీద ఇష్టంతో తెచ్చిస్తారు. మనకు రోజు వాళ్ళు గుర్తుండాలన్నమాట. మనకు రోజు వాళ్ళు కనిపించినట్టుగా వాళ్ళ మొక్క ఎదురుగా ఉంది అంటే ఇంకా వారు మన ఎదురుగా ఉన్నట్టుగానే నాకు ఫీలింగ్ అలా అనిపిస్తుంది అనమాట. అందుకు మనం జాగ్రత్తగా రీపోర్ట్ చేస్తే సమ్మర్ అయినా పర్లేదు, కాకపోతే కొంచెం మీకు ఇంకా డౌట్ ఏమైనా అనిపిస్తే మీరు కొంచెం నీడలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా తీసి ఇలా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం ఎక్కువ రోజులు అయింది కాబట్టి మొక్క పర్వాలేదు. దగ్గర ఒక 2-3 నెలలు అయిపోతుందండి ఈ మొక్క నాకు ఇచ్చి. అను గారికి ఈ వీడియో ద్వారాగా thanks చెప్తున్నాను. వారి మొక్క ఎలా ఉంది ఈ వీడియోలో చూసుకోవచ్చు. వారు ఇచ్చినప్పుడు మాత్రం మంచి ఫ్లవర్స్తో ఇచ్చారండి. ఆ పూత అంతా అయిపోయింది, ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. నెక్స్ట్ జూన్ జూలైకి నాకు మంచిగా బ్లూమ్ అవుద్ది, అప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. ఇది కూడా ఇలాగా ఈ బకెట్లలోని వాటిలోనే ఇలా పూల మొక్కలకి కొంచెం సరిపోతాయండి, ఎందుకంటే కాయలు కాయవు కదా అందుకనమాట. అందుకే ఇందులో పెడతాను. అందులో టబ్స్ కూడా ఇప్పుడు ఏం ఖాళీ లేవండి, ఖాళీ అయినవన్నీ పసుపు పెట్టేసుకుంటాం, పసుపు సీజన్ కదా అందుకనమాట. అలాగే ఇంకో 2 మొక్కలు ఉన్నాయండి అడీనియం ప్లాంట్స్. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ తెచ్చి ఇచ్చాడు, ఆంటీ మీకు మొక్కలు ఇష్టం కదా అని అనేసి. ఇదిగోండి అడీనియం ప్లాంట్స్. అసలు ఇవి కూడా ఇప్పుడు నేను మంచిగా కుండి అది చూసి రీపాట్ చేయాలి వాటిని కూడాను.
ఫ్రెండ్స్ చూస్తారు కదా ఈరోజు వీడియో రణపాల మొక్క గురించి తెలుసుకున్నాం. రెండు రకాల రణపాలకు తేడా కూడా తెలుసుకున్నాము. ఏది ఆహారంగా తీసుకోవచ్చు, ఏది మనం మెడిసిన్గా తీసుకోవచ్చు అనేది కూడా తెలుసుకున్నాం కదా. ఏది ఆహారంగా తీసుకోవచ్చు, ఏది ఆహారంగా తీసుకోకూడదు అనేది తెలుసుకున్నాము. ఫ్రెండ్స్ ఇచ్చిన కొన్ని మొక్కలు నాటుకున్నాం. ఫ్రెండ్స్ మొక్కలు ఇస్తాయి ఆనందం వేరు కదా అసలు. సీడ్స్ ఇచ్చిన మొక్కలు మన గార్డెన్స్కి మంచి పండగే. చక్కగా ఇక్కడ నాటేసుకున్నాను. అనుగారు ఇచ్చిన మొక్క హ్యాపీగా ఇది కొంచెం ఇలా పెరుగుతూ ఉంటే రోజు వాళ్ళు గుర్తొస్తారనమాట. ఒక వాళ్ళ ఎవరు ఫ్రెండ్స్ ఇచ్చిన మొక్క గార్డెన్లో ఉంది అంటే ఎంత బాగా గుర్తొస్తారంటే డైలీ అది చూడగానే ఆవిడ రూపం కనిపిస్తుంది మొక్కలు. అలాగే మనం కూడా మొక్కలు ఇస్తుంటాం కదా, మనం కూడా వాళ్ళకి అలాగే గుర్తుంటాం. కాబట్టి గార్డెనర్స్ అందరం కూడా మేము ఎప్పుడు కూడా మొక్కలు మాత్రం బాగా షేరింగ్ చేసుకుంటామండి అందరం కూడాను. అదొక ఆనందంగా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా గార్డెనింగ్ చేసిన ఫ్రెండ్స్ అంటే షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అవన్నీ కూడా కొంచెం వీడియోలో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.